Welcome to S S V T V five news channel.
బయటకు వచ్చి ఇది చేయడం, ఇలా చేయడం చాలా బాధాకరంగా ఉంది. మా తోడుగా నిలిచిన వాళ్ళని, మా కార్యకర్తల్ని, వాళ్ళని మా నుండి దూరం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నేను చేసిన తప్పేంటో నాకు దీంట్లో తెలియట్లేదండి. ఇన్ని రోజులు నాన్నతో ఉన్నప్పుడు అలా ఒకలాగా, ఇప్పుడు నాన్న లేకుండా మా చెల్లి నాతో లేనప్పుడు ఇలాంటి కక్షకాలంలో నాకు తెలియని వాళ్ళు ఎవరో కంటోన్మెంట్లో తెలియని వాళ్ళే నా తోడుగా ఉండేసి నా ముందరికి నడిపిస్తున్న టైంలో మా నాన్నకి ఇంత తోడుగా ఉన్న వాళ్ళు వచ్చి మరి అంత కక్ష కట్టి నన్ను ఓడించాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నారో నాకు తెలియట్లేదు.